అంటే మేడం ఆ లేట్ అయితే తన పైన డైరెక్ట్ గా చెప్పదు ఇండైరెక్ట్ గా ఏదో నెసెసిటీ అంటది నేను గనక ఇంటికి వస్తే ఆ నెసిటీలు ఏమి ఉండవు నేను టైంకి ఇంటికి వచ్చేస్తే రోజు వచ్చినట్లే టైంకి ఇంటికి వచ్చేస్తే ఏం నెస్సెసిటీలో ఉండవు అదే నేను గనక ఎక్స్ట్రా టైం బయట ఉండి లో ఉండి లేదంటే ఫ్రెండ్స్ తో ఉన్న అప్పుడు ఏమంటది అంటే ఆ ఏంటి ఇంకా ఇంటికి రావడానికి ఏంటి లేటు సరే నేను ఇక్కడ తీసుకోవాలి అది కొనుక్కోవాలి నాకు అర్జెంట్ గా అమౌంట్ వేసేది ఎంత వేయాలి టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ లేదు ఫైవ్ హండ్రెడ్ ఇలాగ ఎంతో కొంత అమౌంట్ వేస్తూనే ఉండాలి వేస్తుంటే అప్పుడు ఏం మాట్లాడదు అప్పుడు నాకు బయట ఉండటానికి ఎక్స్ట్రా టైం దొరుకుతుంది అన్నమాట ఒక హాఫ్ అన్ అవర్ ఎక్స్టెన్షన్ లేదంటే ఒక వన్ అవర్ టూ అవర్స్ ఎక్స్టెన్షన్ దొరుకుతా ఉంటుంది డిపెండ్స్ ఆన్ మనీ బాబు చాలా నాకు చాలా అటాచ్మెంట్ ఉంది సార్ కానీ నాకు ఇష్టం మెయిన్ బాబుతో ఉండటం బాబు ఫైవ్ ఇయర్స్ అండి నా దగ్గర ఉన్నప్పుడు కూడా నేను చూసేదాన్ని కానండి అసలు ఆవిడ లేచేది ఎప్పుడు లేస్తుందండి ఇప్పుడు సంవత్సరం కిందనేనండి ఆవిడ ఏది వర్క్ చేసేదాన్ని అంతకు ముందు తొమ్మిది ఇంటికి లేస్తాదండి ఆవిడ నేను తొమ్మిది మరి ఆయన కాలేజీకి వెళ్ళాలని పెట్టుకో కడిగి పెట్టుకో ఆయన ఆవిడ గారు ఈ ఏడు సంవత్సరాల్లో ఏడు నెలలు కూడా చేసిన వంట తినలేదండి ఏడు నెలలు కూడా అసలు మాటలు ఏంటంటే నాకు నోట్ లో రావు భర్తని ఎట్లాగా మాట్లాడాలన్నది అసలు లేదు ఆవిడకి అసలు అది తట్టుకోలేమండి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తో మాకు ప్రాబ్లం ఉంది నాకు ఎస్పెషలీ ప్రాబ్లం ఉంది ఇంకా మా పేరెంట్స్ ఈ విషయంలో మాకు సెక్యూరిటీ కల్పించాల్సిన బాధ్యత పోలీసులే కాబట్టి

నాకు ఫస్ట్ తను నన్ను కొట్టిన దానికి ఇన్నాళ్ళు నాకు పెట్టిన టాఫీసర్ కి తన తన మీద కేసు అయితే ఫైల్ చేసి సరైన యాక్షన్ తీసుకోవాలి తన మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు అన్నది అది చట్టం చట్టం వాళ్ళు చూసుకుంటారు పోలీసులు ఇంకా కోర్టులు వాళ్ళు చూసుకుంటారు సో ఆ యాక్షన్ అయితే తీసుకోవాలి తన మీద నెక్స్ట్ సెకండ్ థింగ్ ఏంటంటే నాకు ఆ ఇంట్లోంచి సేఫ్టీగా బయటికి రావాలి తన దగ్గర నుంచి నన్ను లాక్ చేసేసి ఇంట్లో రూమ్ లో తలపేసేసి అప్పటికి తన వర్కింగ్ ఉమెన్ కూడా కాదు నేను కాలేజ్ కు బయలుదేరుతుంటే నన్ను ఇంట్లో ఒక బెడ్రూమ్ లో లాక్ చేసేసి తను సైలెంట్ గా బయట ఉండి చాలాసేపు కాలేజ్ కి లేట్ ఇచ్చేసి ఆ కాలేజ్ లో నేను మాట్లాడేలా చేసింది ఇదేంటి అని అడిగితే నేను తలుచుకుంటే ఏమైనా చేయగలను ఇది నేను చేయగలిగే పవర్ డోంట్ అండర్ ఎస్టిమేట్ మీ అని చెప్పేసి నేను నిన్నే బయటకు వచ్చేసాను నేను బయటకు వచ్చాను కానీ కట్టుబట్టలతో వచ్చానండి బయటికి ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళిన కాదండి నేను కొంటున్నాను నేను ఇప్పుడు కట్టుబట్టలతో బయటకు వచ్చాను నేను అట్లీస్ట్ ఇప్పుడు ఇంటికి వెళ్ళి నేను వేరే చేత బట్టలు తెచ్చుకోవాలనుకున్నా కూడా నాకు భయంగా ఉంది ఇంటికి వెళ్దాం అని నేను అదే నేను పోలీసుని అడిగాను పోలీసులను అడిగాను నేను సార్ నాకు ఎవరినైనా కొంచెం ఎస్ఆర్ తోడిచ్చి పంపించండి నేను బట్టలు తెచ్చుకుంటాను ఎందుకంటే మీరుంటే జనరల్ గా తను వేరేలా బిహేవ్ చేస్తుంది వేరే బయట వాళ్ళు ఉంటే తను చాలా నార్మల్ గా బిహేవ్ చేస్తుంది కానీ నేను ఒక్కడనే ఉంటే తను వేరుగా బిహేవ్ చేస్తుంది సో నేను అదే అన్నాను నేను తన దగ్గరికి ఇప్పుడు వెళ్ళి లాక్ అవ్వలేదు నేను బయటకు వస్తాను ఆ సో బయటికి రావడానికి నేను అన్ని నా బిలాంగింగ్స్ అన్ని తెచ్చుకోవడానికి నా కార్ కీస్ బండి ఇంటి కీస్ ఇంకా నా ల్యాప్టాప్ ఇంకా నా బట్టలు అన్ని తెచ్చుకోవడానికి నాకు ఎవరినైనా ఇస్తారు ఇవ్వండి అంటే పోలీసులు ఏమన్నారంటే మేము గవర్నమెంట్ ఎంప్లాయీస్ మేము ప్రైవేట్ ఎంప్లాయీస్ కాదు కదా మీకు సెక్యూరిటీలు అవి ఇవ్వడానికి ఇంకా అందుకనే నేను ఇలాగే గా మెయిన్ ప్రాబ్లమ్ ఏంటంటే అనుమానం సార్ ఏంటంటే నేను కాలేజ్ లో ఫోర్ ఓ క్లాక్ గనుక కాలేజ్ అయిపోతే నేను ఇంటికి రావడం ఆ తను చూస్తుంది నువ్వు ఇంటికి రావడానికి మాక్సిమం హాఫ్ అన్ అవర్ ఫోర్ థర్టీ కల్లా ఇంట్లో ఉండాలి ఎందుకు ఇంట్లో లేవు ఫోర్ థర్టీ కల్లా ఇంట్లో లేవు ఏం చేసావు ఈ హాఫ్ అన్ అవర్ ఏం చేసావు ఎక్స్ట్రా టైం ఏంటి ఈ టెన్ మినిట్స్ ఏం చేసావు ప్రతిది గా అడుగుతుంది ఒకవేళ గూగుల్ మ్యాప్స్ అయ్యి చెక్ చేస్తుంది నా ఫోన్ తీసుకుని చెక్ చేసి మొత్తం ఎవరెవరి దగ్గర తిరిగావు ఎక్కడెక్కడ తిరిగావు ఏంటి ఈ ప్లేస్లో అన్ని తిరిగావని అని అంటది ఒకవేళ గూగుల్ మ్యాప్స్ లో ఏం దొరకపోతే ఫోన్పే హిస్టరీ పేటిఎం హిస్టరీ గూగుల్ పే హిస్టరీ ఇవన్నీ తీస్తుంది తీసి ఈ పేమెంట్స్ ఏంటి ఇవన్నీ అక్కడెక్కడ చేసావు ఎందుకు చేసావు ఈ ఎవరెవరు ఖర్చు పెట్టారు ఏంటి అని చెప్పేసి విపరీతంగా అనుమానిస్తూ ఉంటది నిన్న కూడా నిన్న కాదు సార్ నేను లాస్ట్ ఇంట్లో బయటికి రావడానికి ముందు కూడా తను నా ఫోన్ తీసుకుని మొత్తం కాంటాక్ట్స్ అన్ని చెక్ చేస్తుంది ఎవరు ఇతను ఎవరు ఈ వీళ్ళతో ఎందుకు మాట్లాడుతున్నాం ఈ మెసేజ్ ఏంటి ఇది ఎందుకు అని చెప్పేసి ప్రతిదీ మరీ అసలు ఇంకేమంటదంటే ఇంకా ఆల్మోస్ట్ ఎలా అడుగుతుంటే లైవ్ లొకేషన్ నేను తనకి షేర్ చేస్తూ ఉండాలి నిరంతరం నేను తన పర్మిషన్ తీసుకునే వెళ్ళాలంట ఎక్కడికి వెళ్ళినా నేను నీకు టూ డేస్ నుంచి పర్మిషన్ ఇస్తున్నాను బయటకు వెళ్ళడానికి నమ్మి ఇస్తున్నాను నీకు బయటకెళ్ళడానికి కానీ నువ్వు దాన్ని మిస్యూజ్ చేసుకుంటున్నావు నాకు చెప్పట్లేదు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి ఇంకా అది కూడా ఒక రీజన్ మీరు అంటే ఆమె అనుమానం పడుతుంది సార్ నాకు ఏమీ లేవు తనకి నాకు తెలిసైతే ఏం లేదు సార్ కానీ నా మీద అనుమానం పడడం అది మాత్రం చాలా సివియర్ గా ఉంది సార్ ఎప్పుడు తన అనుమానంతో వేధించలేదు సార్ నువ్వు ఉన్నావు ఎక్కడున్నావు ఎవరితోన్నావు ఎందుకు ఉన్నావు ఇలాంటివి నేను ఎప్పుడు ఏనాడు తన క్వశ్చన్ చేయలేదు ఇన్నాళ్లలో మ్యారేజ్ అయిన సార్ కానీ తన మటుకు నన్ను చాలా సివియర్ గా ప్రతిదానికి దానికి